నమస్తే అండి. ఈరోజు తోటకూర పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దామండి. తోటకూర పచ్చడి అండి. ఇలా కాళ్ళు ఉన్న తోటకూర అయితే పచ్చడికి బాగుంటుందండి. తోటకూర కట్ చేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. నీట్గా కడుక్కోవాలండి, లేకపోతే ఇసుక తగులుతుంది చట్నీలో. మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలండి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఇవి బాగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత తీసేయాలండి. తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూరను వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి బాగా బాగా ఫ్రై లాగా వేపుకోవాలండి. అది ఏగకపోతే చట్నీ అయితే పసరకంపు వస్తుందండి. బాగా ఏగనివ్వాలి. ఉప్పు వేసుకుని దడ వేయించిన పచ్చిమిర్చిలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. బాగా ఇలా కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. తోటకూర బాగా వేగిన తర్వాత, చల్లారిన తర్వాత అది కూడా దానిలో వేసుకుని కచ్చాపచ్చగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకూడదండి. మెత్తగా పట్టుకుని పేస్ట్ లాగా ఉంటుంది, అలా పట్టుకోకూడదు. కొంచెం కచ్చాపచ్చగా పట్టుకుంటే బాగుంటుందండి. దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపులో కొంచెం పసుపు వేసుకోవాలండి. బాగా గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అందువల్ల కొంచెం పసుపు వేసుకుంటే కలర్ అనేది మారుతుందండి. వేసుకుని ఉప్పు చూసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి. రొట్టెల్లోకి కానీ దోశల్లోకి కూడా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుందండి. ఇది తాలింపు నెయ్యితో వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మేమైతే ఇలా రొట్టెల్లోకి తింటామండి. మా డైలీ రొటీన్ అండి జొన్న రొట్టి. ఏదో కర్రీ చేసుకున్నాం, కర్రీ ఇష్టం లేక ఈరోజు అయితే తోటకూర పచ్చడి అయితే చేసుకున్నామండి. చాలామంది షుగర్ ఉన్న వాళ్ళు జొన్న రొట్టె తింటారు కదా, ఏ జొన్నలు తినాలని అంటే అనుకుంటారు. పసుపు జొన్నలే తినాలండి. పసుపు జొన్నలు తింటే కనుక మనకి షుగర్ అనేది తగ్గుతుంది, మనం వెయిట్ లాస్ కూడా అవుతామండి. మనం ఏదన్నా స్టార్ట్ చేసామంటే అది వెయిట్ తగ్గిన తర్వాత, షుగర్ తగ్గిన తర్వాత వదిలేయకూడదండి. కొన్నాళ్ళ పాటు తింటూ ఉండాలి. అలా తింటూ ఉంటే మనకి షుగర్ అనేది మళ్ళీ రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.